నైరుతి దోషాల్లో తరువాతది దక్షిణ నైరుతిలో కానీ, పడమర నైరుతిలో కానీ, లేదా నైరుతి మధ్య నుంచి అంటే ఎగ్జాక్ట్గా నైరుతి మూలలో కానీ, లేదా పడమర మధ్య నుంచి నైరుతి వరకు, దక్షిణ మధ్య నుంచి నైరుతి వరకు ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కడైనా కానీ గొయ్యి కానీ ఉంటే అది ప్రాణాంతకం అవుతుంది. క్యాన్సర్లు కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, యాక్సిడెంట్ కానీ జరిగి ఒక్కసారిగా మనిషి మాయమైపోతాడు. మనం జాగ్రత్త తీసుకునే అవకాశం కూడా ఉండదు. మనుషులు ఒక్కసారిగా మాయమైపోతారు. మనిషిని లేపి తీసుకెళ్ళిపోతుంది, కనిపించకుండా చేస్తుంది. కాబట్టి నైరుతిలో నుయ్యి కానీ, గొయ్యి కానీ, పల్లం కానీ లేకుండా చూసుకోవాలి. దక్షిణం మధ్యలో నుంచి నైరుతి వరకు, పడమర మధ్య నుంచి నైరుతి వరకు, అంటే middle west to south west, middle south to south west, ఈ ప్రాంతంలో ఎలాంటి గొయ్యి లేకుండా చూసుకోండి. ఇక్కడ లిఫ్ట్ గొయ్యి కానీ, నీటి గొయ్యి.